జూలై పదమూడు నుంచి పంతొమ్మిది వరకు పన్నెండు రాసుల వార ఫలాలు. ప్రతి రాశికి సంబంధించిన ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య సూచనలు, భక్తి సూచనలు ఇక్కడ ఉన్నాయి. శుభవార్తలు కూడా ఉన్నాయి. రాశిఫలాలు మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాలు రెండు వేల ఇరవై ఐదు నుంచి రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాలు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయనము, ఉత్తరాయణం, సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం మాసం, ఆషాఢ మాసం, తిథి, క్రూ తదియ నుంచి క్రూ నవమి వరకు మేషరాశి వారికి పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు, ఆర్థికం సొమ్ముకు ఎటువంటి బాటు ఉండదు. అవసరాలు తీరతాయి. అలాగే పొదుపుపై దృష్టి సారిస్తారు. కుటుంబం, బంధువర్గం సహాయ సహకారాలు స్వీకరిస్తారు. ప్రధాన సమస్యలు తీరే సమయం. మీ నిర్ణయాలను అందరూ గౌరవిస్తారు. ఆరోగ్యం కుదుటపడి ఉత్సాహంగా గడుపుతారు. చరస్థిరాస్తులు, ఆస్తి వ్యవహారాలలో చిక్కులు తొలగుతాయి. వంశానుగతంగా దక్కవలసిన భూములు రావచ్చు. వ్యాపారాలలో మీ అంచనాలకు అనుగుణంగా లాభాలు అందుతాయి. ఉద్యోగాలు, ఉద్యోగాలలో పైస్థాయి అధికారులు మీ దీర్ఘకాలిక ఇబ్బందులు తీరుస్తారు. అలాగే వ్యాపారాలలో వచ్చిన లాభాలు సరిపెట్టుకుంటూ ముందుకు సాగడం ఉత్తమం. రాజకీయవేత్తలు మాటల పట్ల జాగ్రత్త వహించాలి. స్టేట్మెంట్లలో తొందరపాటు వద్దు. విష్ణు ధ్యానం చేయండి. అలాగే పులిహోర నివేదనం చేయండి. వృషభ రాశి వారు చేపట్టిన కార్యక్రమాలను కొంత నెమ్మదిగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా లోటు రాదు. రుణబాధలు తొలగుతాయి. కొంత పొదుపు చేస్తారు. కుటుంబంలో పెద్దలు మీపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. వ్యవహారాలు చక్కనగుంటాయి. సోదరీలతో మరింత ఆనందంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో సత్తా నిరూపించుకుంటారు. ఆరోగ్యపరంగా కొద్దిపాటి సమస్యలు ఎదురవచ్చు. చరస్థిరాస్తులు, ఆస్తులకు సంబంధించి కోర్టులో ఉన్న కేసు సానుకూలమవుతుంది. వ్యాపారాలలో అనుకున్న లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో ఒత్తిడులు పెరిగినా ఏకాగ్రత, పట్టుదలతో విధి నిర్వహణ పూర్తి చేస్తారు. టెక్నికల్ రంగం వారికి అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మహిళలకు సంతోషకర సమాచారం. వినాయకుని పూజించండి. ఆవు పాలు, చక్కెర నివేదించండి. మిథున రాశి వారు కొన్ని వ్యవహారాలలో వ్యయప్రయాసలు తప్పవు. ఆర్థికంగా సొమ్ముకు ఇబ్బంది పడతారు. అనుకున్న బాకీలు అందక ఇబ్బంది పడవలసి వస్తుంది. పొదుపు చేసిన మొత్తాలు కూడా ఉపయోగించాల్సిన పరిస్థితి. కుటుంబంలో మీపై ఉంచిన బాధ్యతలను పూర్తి చేయడంలో ప్రతిబంధకాలు వస్తాయి. ముఖ్య నిర్ణయాలను వాయిదా వేయడం మంచిది. ఆరోగ్యం సహకరించక కొన్ని కార్యక్రమాలను వాయిదా వేస్తారు. వ్యాపారాలలో తొందరపాటు వద్దు. వచ్చిన లాభాలతోనే సరిపెట్టుకోవడం మంచిది. ఉద్యోగాలలో విధి నిర్వహణలో ఆటంకాలు, పైస్థాయి అధికారుల జోక్యంపై ఇబ్బందులు ఎదుర్కొంటారు.
టెక్నికల్ రంగం వారికి సాధారణంగా గడుస్తుంది. వ్యాపారస్తులు అధిక లాభాల ఆశతో సాహసాలు చేయరాదు. ఆరోగ్యం కుదుటపడేందుకు జాగ్రత్తలు పాటించండి. శ్రీ నృసింహ కరావలంబం పఠించండి. బెల్లంతో చేసిన పదార్థాన్ని నివేదించండి. కర్కాటక రాశి వారికి కొత్త ఆలోచనలతో అనూహ్యమైన విజయాలు సాధిస్తారు. రావలసిన సొమ్ము అంది కొన్ని అవసరాలకు ఉపయోగపడుతుంది. స్థిరాస్తులపై పెట్టుబడులకు కొంత కేటాయిస్తారు. కుటుంబంలో అందరి మన్ననలు, ఆదరణ పొందుతారు. మీ మాటకు ప్రతిఘాతం ఉండదు. ఆస్తుల పంపకాలలో సోదరులు, సోదరీలతో వివాదాలను మీరు పరిష్కరిస్తారు. ఆరోగ్యంపై కొంత దృష్టి పెట్టడం మంచిది. వ్యాపారాలలో కొత్త పెట్టుబడులతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో మరింత గుర్తింపు లభిస్తుంది. పారిశ్రామికవేత్తలు, కళాకారులు అవకాశాలను వదులుకోవద్దు, తొందరపాటు వద్దు. హయగ్రీవ స్తోత్రాలు పఠించండి. ఎర్రటి వస్త్రం దానం చేయండి. సింహరాశి వారికి పరిస్థితులు అనుకూలించి ముందుకు సాగుతారు. ఆర్థికంగా ధనలాభాలు కలుగుతాయి. కొత్త పెట్టుబడి పథకాల్లో పెట్టుబడులు పెడతారు. కుటుంబ సభ్యులు మరింత ప్రేమ చూపిస్తారు. ఆరోగ్యం కొంత సర్దుకుంటుంది. దైనందిన కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆస్తుల కొనుగోలులో అవాంతరాలు తొలగుతాయి. వ్యాపారాలు లాభాలిస్తాయి. ఉద్యోగాలలో కోరుకున్న మార్పులతో ఉత్సాహంగా గడుస్తారు. టెక్నికల్ రంగం వారి కృషి ఫలిస్తుంది. మహిళలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. వ్యాపారాలలో కొత్త భాగస్వాములపై పూర్తిగా ఆధారపడకండి. ఆంజనేయస్వామిని పూజించండి. తమలపాకుల దండ సమర్పించండి. కన్యరాశి వారు కొత్త అంచనాలతో ముందుకు సాగి విజయాలు సాధిస్తారు. రావలసిన డబ్బు అందుతుంది. కుటుంబంలో ప్రత్యేకత నిలుపుకుంటారు. బంధువులు వెన్నంటి ఉంటారు. ఆరోగ్య సమస్యలు ఉపశమనం పొందుతాయి. వాహనాలు, ఇల్లు కొనుగోలులో నిర్ణయం తీసుకుంటారు. వ్యాపార విస్తరణలో చురుకుగా ఉంటారు. ఉద్యోగాలలో పైస్థాయి వారి నుంచి సహాయం అందుతుంది. టెక్నికల్ రంగం వారి ఆశలు ఫలిస్తాయి. కొత్త సంస్థల నుండి పిలుపు రావచ్చు. బంధువుల ద్వారా కొంత సాయం లభిస్తుంది. ఆస్తుల డాక్యుమెంట్లను పరిశీలించండి. శ్రీరామరక్షా స్తోత్రం పఠించండి. నానపెట్టిన పెసరపప్పు చక్కెర కలిపి నివేదించండి. తులరాశివారు ముఖ్యమైన కార్యక్రమాలను కొంత కష్టంతో పూర్తి చేస్తారు. ఊహించని రీతిలో డబ్బు సమకూరుతుంది. రుణదాతల ఒత్తిడులు తొలగుతాయి. కుటుంబంలో ఆదర్శంగా నిలుస్తారు. ఆరోగ్యం కొంత చికాకు పరుస్తుంది. కొంత భూమి కొనుగోలు చేసే వీలుంటుంది. వాహనాలు, ఇల్లు కొనుగోలు యత్నాలు సఫలమవుతాయి. వ్యాపార విస్తరణకు పెట్టుబడుల కోసం ప్రయత్నిస్తారు. ఉద్యోగాలలో శ్రమ ఫలించి గుర్తింపు లభిస్తుంది. క్రీడాకారులు, కళాకారులకు ప్రయత్నాలు సఫలం అవుతాయి. మహిళలు స్వంత ఆలోచనలతో ముందడుగు వేస్తారు. ఆస్తుల ఒప్పందాలను జాగ్రత్తగా చేయాలి.
దుర్గామాతను పూజించండి. ఎర్రటి వస్త్రం దానం చేయండి. వృశ్చిక రాశి వారు కొన్ని కార్యక్రమాలను వెంటనే పూర్తి చేసి ఊరట పొందుతారు. ఆర్థిక ఇబ్బందులు ఆత్మవిశ్వాసంతో అధిగమిస్తారు. రుణాల నుండి బయటపడతారు. కుటుంబంలో మీ సలహాలను అందరూ పాటిస్తారు. ఆరోగ్యం క్రమంగా సర్దుకుంటుంది. దీర్ఘకాలిక వివాదాలు తీరతాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగాలలో మీ భావాలను అధికారులు గుర్తించి సహాయం చేస్తారు. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు అనూహ్యమైన అవకాశాలు వస్తాయి. టెక్నికల్ రంగం వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మహిళలకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. గురుదత్తాత్రేయుని పూజించండి. శనగలు ఉడికించి నివేదించండి. ధనుస్సు రాశివారు కొత్త కార్యక్రమాలు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. అనూహ్యంగా సొమ్ము అందుతుంది. ఇతరుల ద్వారా కూడా లభిస్తుంది. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆస్తి వ్యవహారాలలో సోదరులతో ఒప్పందానికి వస్తారు. వ్యాపారాలలో లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ఆటంకాలను అధిగమిస్తారు. క్రీడాకారులు, కళాకారులు, పారిశ్రామికవేత్తలకు శుభవార్తలు అందుతాయి. టెక్నికల్ రంగం వారు ప్రాజెక్టులు పూర్తి చేస్తారు. ఆస్తుల కొనుగోలులో స్థిర అభిప్రాయంతో ముందుకు వెళ్లడం మంచిది. లేనిపోని బాధ్యతలు తీసుకోవద్దు. కాలభైరవాష్టకం పఠించండి. శునకాలకు ఆహారం పెట్టండి. మకర రాశి వారి కార్యక్రమాలు కొంత నెమ్మదిగా సాగుతాయి. ఊహించని విధంగా ఆర్థిక లాభం కలుగుతుంది. రుణ విముక్తి లభిస్తుంది. కుటుంబంలో అభిమానం పొందుతారు. బంధువుల రాకతో సంతోషంగా గడుస్తుంది. ఆరోగ్యం మరింత కుదుటవుతుంది. వ్యాపారాలలో లాభం వస్తుంది. కొత్త సంస్థలు ప్రారంభిస్తారు. ఉద్యోగాలలో అప్పగించిన బాధ్యతలను సకాలంలో పూర్తి చేస్తారు. పారిశ్రామికవేత్తలు, కళాకారులు ఇబ్బందులను అధిగమిస్తారు. టెక్నికల్ రంగం వారు ఉత్సాహంగా గడుపుతారు. మహిళలకు శుభవార్తలు వస్తాయి. అధిక విశ్వాసం వద్దు, అధికారులు నిఘా పెట్టవచ్చు. నవగ్రహ స్తోత్రం పఠించండి. గోమాతకు ఆహారం పెట్టండి. కుంభరాశి వారికి ప్రణాళిక ప్రకారం కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆర్థిక సమస్యలు తీరతాయి. పొదుపు పథకాలపై ఆసక్తి పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య చిన్న వివాదాలు సర్దుకుంటాయి. బంధువులతో కుటుంబ విషయాలు చర్చిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. స్థిరాస్తుల కొనుగోలుకు బేరసారాలు జరుగుతాయి. వ్యాపార విస్తరణకు ఏర్పాట్లు చేస్తారు. ఉద్యోగులకు కీలక బాధ్యతలు రావచ్చు. క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలు, కళాకారులు ఆశించిన విజయాలు పొందుతారు. టెక్నికల్ రంగం వారికి విదేశీ పర్యటనలు వచ్చే అవకాశం ఉంటుంది.
మహిళలు భావాలను కుటుంబంతో పంచుకుంటారు. విధులను ఇతరులకు అప్పగించకండి. విష్ణు సహస్రనామం పఠించండి. మీన రాశివారు ఒక్కొక్క సమస్య నుంచి క్రమంగా బయటపడతారు. అవసరాలకు తగినంత సొమ్ము సమకూరుతుంది. పొదుపు పథకాలలో పెట్టుబడులు పెడతారు. కుటుంబంలో విభేదాలు సర్దుకుంటాయి. వేడుకలు నిర్వహించేందుకు సిద్ధం అవుతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. భూముల ఒప్పందాలు జరుగుతాయి. వ్యాపారాలు గతం కంటే మెరుగై లాభిస్తాయి. ఉద్యోగాలలో బాధ్యతలను స్వయంగా నిర్వర్తిస్తారు. టెక్నికల్ రంగం వారు గుర్తింపు పొందుతారు. మహిళలకు గౌరవం పెరుగుతుంది. విధుల పట్ల శ్రద్ధ వహించాలి. శ్రీ అన్నపూర్ణాష్టకం పఠించండి. పెరుగన్నం నివేదించి మూగజీవులకు తినిపించండి. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా సున్నా సున్నా. ఈ వారం మీ రాశి ఫలాలను పరిశీలించి సూచనలను పాటించండి. భక్తి, శ్రద్ధలతో కూడిన జీవితం గడపండి.